శ్రీ శంకరాచార్యుల వారి షట్పదీ స్తోత్రం మొదటి శ్లోకం అవినయమపనయ విష్ణు దమయమణ శమయ విషయ మృగ తృష్ణ భూతదయా విస్తారయ తారయ సంసార సాగరత ఓ విష్ణుమూర్తి నా అవినయముతో కూడిన గర్వమును పోగొట్టుము నాకు మనో నిగ్రహమును ప్రసాదించుము ప్రాపంచిక విషయములని ఎండమావులను రూపుమాపుము సర్వభూతముల ఎందు దయను విస్తారముగా పెంపొందింపు సంసార సాగరము నుండి బయట పడుటకు నాకు మార్గమును చూపించుము తండ్రి మార్గమును చూపించుము